Hello everyone, welcome to Traditional Vibes Y T channel. ఈ రోజు నుంచి మీకు కొన్ని వంటలు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. డే వన్ రెసిపీ ఈరోజు మునగాకు పచ్చడి అండి. కొంచెంగా మునగాకు, కొంచెం పల్లీలు అంటారు, శనక్కాయ పప్పులు అంటారు, ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు ఆప్షనల్ అండి. ఎర్రగడ్డలు తెల్లగడ్డ అనేది ఆప్షనల్. మేము ఒక్కొక్కసారి వేసుకుంటాం, ఉపవాసాలు ఉండే రోజు మేము వేసుకోము. బాగా అన్నిటినీ వేయించుకొని నూనెలో కొద్దిగా నూనె వేసి వాడ్చుకొని అటు తరువాత రోల్లో రుబ్బానండి. ఎలా ఉందో చెప్పండి మీరు కూడా చూసేసి. మొదట ఎండుమిరపకాయలు ఉప్పు వేసి కొద్దిగా రుబ్బుకునేసిన తర్వాత ఆ తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసి రుబ్బుకుంటూ దాంట్లోనే శనక్కాయ పప్పులు మనం వేయించుకున్నాం కదా, ఆ శనక్కాయ పప్పులు అందులోకి వేసి ఆ తర్వాత మునగాకు చివరగా లే ఎత్తేటప్పుడు మనం ఎర్రగడ్డలు వేసి రుబ్బుకోవచ్చు. టేస్ట్ కోసమే. ఉపవాసాల రోజు అయితే మేము వెయ్యము, మనకి ఉపవాసాలు లేని రోజు మేము వేసుకుంటాం. మీకు ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, అలాగే కూడా బాగుంటుంది. బాగా రోల్లో రుబ్బేసి తిరగబాత కూడా చేయాల్సిన అవసరం లేదండి, అలాగే తినొచ్చు. ఒక మంచి హెల్దీ అయినటువంటి పచ్చడి. శనక్కాయ పప్పులు బలము, మునగాకు మనకు తెలిసిందే. మునగాకు వారంలో త్రీ డేస్ తినమని చెప్పి డాక్టర్స్ అందరూ సజెస్ట్ చేస్తారు కదా మనకి. ఈ విధంగా కూడా మనం మునగాకు తింటే మనకు అన్ని విధాల ఆరోగ్యపరంగా బాగుంటుంది. దీనికి ఏం పెద్దగా నూనె కూడా పట్టదు కాబట్టి ఒక హెల్దీ అయినటువంటి పచ్చడి. మీరందరూ కూడా చేసుకొని ఉంటారు ఆల్రెడీ అనుకుంటాను, కాకపోతే ఇలాంటి స్టైల్లో చేసుకున్నారా? చేసుకోకపోతే మీకు నచ్చితే ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. చివరిలో ఇలా వచ్చిందండి పచ్చడి, మీకు నచ్చిందా? Thank you.